నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేటలోని R&B బంగ్లాలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి రమేష్ నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 16న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలం పుణ్యక్షేత్రం సందర్శించుకుని శివాజీ స్మృతి వనంలో పర్యటిస్తారని, రాయలసీమ అభివృద్ధికి సంబంధించిన పలు విషయాలను ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని అన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 16వ తారీఖున శ్రీశైలం వస్తున్నటువంటి సందర్భంలో రాయలసీమకు సంబంధించినటువంటి అనేక విషయాలు వారి దృష్టికి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా శ్రీశైలం స్వామివారి దర్శనం అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని కూడా వారు సందర్శిస్తారు. శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించినటువంటి కారణంగా శ్రీశైలంలో కొద్దిసేపు వారు అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలని గమనించినటువంటి తరుణంలో ఈ దేశంలో ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యత లభించేటువంటి ఆస్కారం, ఆ విధంగా మనకు కూడా టూరిజం ద్వారా లేకంటే భక్తులు రాకపోకల ద్వారా చాలా రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. అలాగే దాని తర్వాత జిఎస్టీకి సంబంధించి ఏ విధంగా అయితే ఈ దేశంలో పెను మార్పులు వచ్చాయి, సామాన్యుడి నుంచి అతి సామాన్యుడి వరకు ఉపయోగించేటువంటి పప్పు దినుసులు కావచ్చు, లేకంటే చిన్న మధ్యతరగతి కుటుంబీకులు వాడేటువంటి కార్లు కావచ్చు, గృహోపకరణాలు కావచ్చు, ఔషధాలు కావచ్చు, వీటన్నిటి మీద జిఎస్టీ కారణంగా 4 స్లాబుల సిస్టమ్ నుంచి 2 స్లాబుల సిస్టానికి తీసుకురావడం కారణంగా ఏ విధంగా ప్రయోజనం నేరుగా పొందుతున్నామో దాని మీద అవగాహన కల్పించడం కోసం ఒక రకంగా జిఎస్టీకి సంబంధించి అజెండాగా గుర్తు పెట్టుకొని కర్నూలులో లక్షలాది మంది ప్రజల సమక్షంలో నరేంద్ర మోడీ గారు ఉపన్యసించబోతున్నారు. చాలా సంతోషం. అందరూ కూడా పార్టీలకు అతీతంగా వ్యాపారస్తులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా పాల్గొనాలని భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. తర్వాత ఈ రాజకీయ పరిణామాలు రాష్ట్రంలో ఇంత గొప్పగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి అనితర సాధ్యమైనటువంటిది. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి అంశంలో అభివృద్ధి మనం కళ్ళకు కనపడుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓర్వలేక అవాకులు చవాకులు పేలుతున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నకిలీ మద్యం తాగడం కారణంగా మహిళల యొక్క పుస్తీలు తెగి లక్షలాది మంది అనారోగ్యం పాలైనటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో. కానీ ఇదే ప్రభుత్వంలో ఎవరైతే నకిలీకి సంబంధించి మద్యాన్ని తయారు చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ములకల చెరువులో, వారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులు అయినప్పటికీ కూడా ఏమాత్రం ఉపేక్షించకుండా వాళ్ళందరినీ కూడా కేసులు బనాయించడం, వాళ్ళందరినీ శిక్షించేటువంటి ప్రయత్నం, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం మనందరం కూడా చూసాం. ఇది రాజనీతి, ఇది ప్రభుత్వాన్ని నడపడం అంటే అని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో వాళ్ళ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళ డ్రైవర్ని చంపితే, డోర్ డెలివరీ చేస్తే వారిని ఈ రోజుకి కూడా వెనకేసుకొని వస్తున్నాడు. జైలుకు పోయి వస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మద్యం కేసుల్లో వాళ్ళందరికీ ఊరేగింపులు చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానానికి, కూటమి ప్రభుత్వం యొక్క విధానానికి స్పష్టమైనటువంటి తేడా ప్రజలు గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాను.